హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో చూడండి, ఈ మధ్య వీడియోలు అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఇదిగో చూడండి మిషన్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. అందుకని నాకు వీడియోలు తీయటం అయితే కుదరలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ఫ్రెండ్స్, నేను ఈ మధ్య కుడుతున్నా కదా, కుట్టినవన్నీ మీకైతే చూపించాలనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్రతిరోజు మీరు ఖచ్చితంగా మా వీడియోలు అయితే చూడండి. ఇక్కడ మిషన్కి సంబంధించినవి కూడా వీడియోలు అయితే వస్తాయి, మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొన్ని బ్లౌజులు అయితే కుట్టాను ఫ్రెండ్స్, అవి అయితే మీకు చూపిస్తా చూడండి. ప్రస్తుతానికైతే ఫ్రెండ్స్ ఒక చీర అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్, కుట్టింది చూడండి. చీర అయితే బ్లూ కలర్ ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా అయితే ఉంది చీర అయితే ఈ విధంగా ఉంది. అలా అయితే జాకెట్ అయితే ఇదిగో ఫ్రెండ్స్ చూడండి. ఇదైతే జాకెట్ ఫ్రెండ్స్, ఇదైతే చీర. ఇదైతే నేను ఈరోజు అయితే కుట్టా ఫ్రెండ్స్. కుట్టినప్పుడే నేను కుట్టేవి కూడా మీకు చూపించవచ్చు అని నేనైతే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగో ఇదైతే ఇంక పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ కుట్టాల్సినవి అయితే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అయితే ఇదిగో చూడండి చీర. ఈ చీరలు అనేది బుట్ట చీరలు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చీరలు చాలా ఇప్పుడు కొత్త ట్రెండ్ అనమాట. చూడండి బాగుంది కదా, నాకైతే కలర్ వల్ల నచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చింది. ఇదైతే పైట కొంగు ఫ్రెండ్స్. పైట కొంగుకు కుచ్చులు కూడా వచ్చినాయి చూడండి. మధ్యలో మటుకు ఇక పెద్ద పెద్ద బిల్ల లెక్కిచ్చింది, ఇవి అయితే చిన్నవి. ఇదైతే మా చెల్లిది ఫ్రెండ్స్. మేము అంతకుముందు వీడియోలో చూసారుగా, మా చెల్లెళ్ళ పెళ్ళికి వెళ్ళినామని వీడియో కూడా ఫుల్ వీడియో కూడా పెట్టాము. ఆ అమ్మాయి రేపు 2 రోజులు ఉంటే అమ్మాయి సంసారానికి వెళ్ళిద్ది ఫ్రెండ్స్. అందుకని అమ్మాయి అక్క కుట్టక్క అని 2 చీరలు అయితే పంపించింది. అందుకని ఇదైతే మామూలుగా ఇదొకటి, ఇంకొకటి అయితే పంపించింది ఫ్రెండ్స్. ఇదైతే ఇది మామూలుగా మెత్తటి చీర ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లూ కలర్, అది సబ్ కలర్ అయితే ఇది బ్లూ కలర్ చూడండి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఈ చీర పేరు అయితే ఐస్ క్రీమ్ చీరలు ఫ్రెండ్స్. ఇవి కూడా బాగా ట్రెండ్ నడుస్తుంది. క్లాత్ మటుకు బాగా మెత్తగా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది అంటే ఎంచు కలర్ అయితే ఇచ్చిండు చూడండి. ఎంచు కలర్ అనేది ఈ జాకెట్ వచ్చింది. ఈ రెండు అయితే కుట్టాలి ఫ్రెండ్స్. కుట్టినాక చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఈ చీర బ్లౌజు ఇది.
మా అమ్మ అయితే బహుళ హ్యాండ్స్ అయితే పెట్టమంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలానే బహుళ హ్యాండ్స్ ఇక్కడ బుట్టొచ్చి ఇక్కడ దాకా అయితే చేతులు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే పెట్టక్కన్నది చూడండి. ఇదైతే కుట్టినాక మటుకు మళ్ళీ మీకు వీడియో అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ అంతా రెడీ అయినాక అది ఎలా వచ్చిందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.